హాయ్ అండి అందరికీ నమస్కారం ఈ వీడియోలో మనం దేవి నవరాత్రులలో కుమారి పూజ ఎప్పుడు చేయాలి ఏ ఏ రోజులలో చేయాలి ఎలా చేయాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెలైకాన్ని క్లిక్ చేయండి నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వస్తుంది పూజా విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి కమెంట్ రాయండి షేర్ చేయండి ఈ దేవి నవరాత్రులలో మొత్తం తొమ్మిది రోజుల పూజ చేసిన ఫలితం కలగాలంటే ఈ రెండవ రోజు బాల త్రిపురా సుందరి అవతారం రోజున కుమారి పూజ చేయాలండి ఈ రోజున కుమారి పూజ చేయడం కుదరకపోతే అష్టమి రోజు నవమి రోజులలో అయినా చేసుకోవచ్చు ఈ కుమారి పూజను సాయంత్రం సమయంలో చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారి అలంకారాలలో ఒకటి బాల త్రిపురాసుందరి దేవి అలంకారం అండి ఈరోజు చిన్న పిల్లలని అమ్మవారి స్వరూపంగా భావించి పూజిస్తారు నేను ఈ దేవీ నవరాత్రులలో రెండవ రోజు కుమారి పూజను చేశాను మా ఇంటి చిట్టి తల్లిని బాల త్రిపురాసుందరి దేవిగా భావించి అలంకరించి కుమారి పూజ చేశానండి ఈరోజు మీకు వీలు కాకపోతే అష్టమి రోజు అంటే ఎనిమిదవ రోజు కానీ తొమ్మిదవ రోజు కానీ ఈ పూజను చేసుకోవచ్చు ఈ కుమారి పూజ తొమ్మిది మందికి చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది తొమ్మిది మందిని నవదుర్గలుగా భావించి తొమ్మిది మందికి చేస్తే చాలా మంచిదండి మీకు వీలు కాకపోతే కనీసం ఒక్కరికైనా చేయండి ముందుగా చిన్నపిల్లల్ని బాల త్రిపుర దేవిగా భావించి మీ ఇంటికి ఆహ్వానించి అలంకరించి ఆసనం ఏర్పరచాలి మా ఇంటి చిట్టితల్లిని బాల త్రిపురా సుందరి దేవిగా భావించి అలంకరించి ఆసనం ఏర్పాటు చేశానండి ముందుగా కుంకుమ బొట్లు పెట్టి గంధం రాసి పువ్వులను కూడా పెట్టాను తర్వాత వారి కాళ్ళు కడగాలి కాళ్ళు కడగడానికి ఒక ప్లేట్ను తీసుకుని ఆ ప్లేట్లో వారి పాదాలను పెట్టి శుద్ధ జలంతో చాలా చక్కగా కడగాలండి కుమారి పూజలో కన్యను ఎంచుకోవడంలో జాతి కులం మతం భేదం చూపించకూడదు ఏ కన్యకైనా సరే దేవతగా భావించి పూజించాలండి ఇలా కాళ్ళు కడిగిన తర్వాత ఇలా కాళ్ళు కడిగిన నీటిని తల మీద చల్లుకోవాలి తర్వాత వారి పాదాలకి పసుపు రాసి పారాన్ని పెట్టాలి అలాగే ఈ కుమారి పూజ పది సంవత్సరాల లోపు పిల్లలకి చేయాలి రెండు సంవత్సరాల పైన ఉన్న పిల్లలకి చేయాలండి ఒక సంవత్సరం పాపకి అయితే చేయకూడదు ఈ రెండు సంవత్సరాల పాపని కుమారి అని అంటారు ఈ కుమారిని పూజించడం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయండి మూడు సంవత్సరాల పాపని త్రిమూర్తి అంటారు ఈ అమ్మను పూజిస్తే ధనం ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది సంతానం లేని వారికి సంతానం కలుగుతుందండి నాలుగు సంవత్సరాల పాపని కళ్యాణి అంటారు ఈ అమ్మను పూజిస్తే విద్యా ప్రాప్తి కలుగుతుంది ఐదు సంవత్సరాల పాపను రోహిణి అంటారు ఈ అమ్మను పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి ఆరు సంవత్సరాల పాపని కాలిక అంటారండి ఈ అమ్మని పూజిస్తే శత్రువుల వల్ల కలిగే ప్రమాదాలన్నీ తొలగిపోతాయి శత్రువులు తగ్గిపోతారండి ఏడు సంవత్సరాల పాపను చండిక అంటారు ఈ అమ్మని పూజిస్తే పేదరికం తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది ఎనిమిది సంవత్సరాల పాపని శాంభవి అంటారు ఈ అమ్మని పూజిస్తే ప్రతి పనిలో కూడా ఆటంకాలు తొలగిపోయి విజయం చేకూరుతుంది తొమ్మిది సంవత్సరాల పాపని దుర్గా అంటారు ఈ అమ్మను పూజించడం వల్ల అనేక రకాల సుఖ సంతోషాలు చేకూరుతాయండి ఈ పూజ తొమ్మిది మందికి చేస్తే మంచిదండి కుదరకపోతే ఒక్కరికైనా చేయండి వారికి కొత్త బట్టలు తీసుకువచ్చి రెండు తమలాపాకులు పసుపు కుంకుమ ఖర్జూరాలు పువ్వులు పెట్టాలి గాజులు కూడా తప్పనిసరిగా ఇవ్వాలండి వాటితో పాటు అద్దం దువ్వెన పౌడర్ కాటుక జడగంటలు నెయిల్ పాలిష్ బొట్టు పిల్లలు గోరింటాకు ఇవన్నీ కూడా ఇస్తే చాలా మంచిది బాల త్రిపురాసుందరి అమ్మవారు లాగా భావిస్తాము కాబట్టి తప్పనిసరిగా ఇవ్వాలండి అలాగే వారిని సంతోష పెట్టడానికి బొమ్మలు చాక్లెట్స్ అలాగే వారికి ఇష్టమైనవి ఏవైనా ఇవ్వాలి అలాగే వారిని సంతోష పెట్టడానికి బొమ్మలు చాక్లెట్స్ అలాగే వారికి ఇష్టమైనవి ఏమైనా ఇవ్వాలి ఈరోజు వారిని ఎంత సంతోష పెడితే మనకి అంత మంచి జరుగుతుంది తర్వాత అమ్మవారి పాదాలకి అమ్మవారి యొక్క శ్రోత్రాలు చదువుతూ పువ్వులతో పూజ చేయాలి సృష్టికి మూలం స్త్రీ అండి వారి కోసం తెచ్చినవన్నీ వారికి ఇచ్చి అమ్మవారిని సంతోష పెట్టాలి చిన్నపిల్లల్ని సంతోష పెట్టడం చాలా తేలిక పని అండి వారికి ఎంతో ఇష్టమైన బొమ్మలను గాని చాక్లెట్లు గాని ఇచ్చినా సరే వాళ్ళు వారు చాలా సంతోషపడతారు అలాగే ఈరోజు వారి రూపంలో ఉన్న అమ్మవారు చాలా తేలికగా సంతోషపడి మనల్ని కరుణిస్తుంది నేను మా ఇంట్లో అమ్మవారికి పెయింట్ బాక్స్ని కంపాక్స్ బాక్స్ని లిప్స్టిక్ బ్యాంగిల్స్ మిర్రర్ మెకప్ పౌడర్ ఇలా ఇష్టమైనవి అన్ని కొని తనని సంతోషపెట్టి ఆశీర్వాదం తీసుకున్నాను వారికి కొత్త బట్టలు తీసుకువచ్చి రెండు తమలాపాకులు పసుపు కుంకుమ ఖర్జూరాలు పువ్వులు పెట్టాలి గాజులు కూడా తప్పనిసరిగా ఇవ్వాలండి ప్రతి ఆడపిల్ల ఆ పరాశక్తితో సమానమే కాబట్టి అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది ఇలా కుమారి పూజ చేయడం వల్ల ఇలా కుమారి పూజ చేయడం వల్ల ఇంట్లో ఉన్న మగపిల్లలకి ఆడపిల్ల యొక్క గౌరవాన్ని తెలిపిన వాళ్ళమవుతాము తర్వాత వారికి స్వీట్స్ తినిపించాలి మీకు వీలైతే భోజనం పెడితే చాలా మంచిదండి ఇవన్నీ చేయడం కుదరకపోతే వారి కళ్ళని కడిగి పసుపు రాసి పెట్టి వారికి ఇష్టమైనవి ఇచ్చినా సరే అమ్మవారు చాలా సంతోషపడుతుంది తర్వాత దీపారాధన కుందులలో దీపారాధన చేసి అమ్మవారికి మంగళహారతి పాట పాడుతూ ఆరతి ఇవ్వాలి ఆ ఆరతి మొదటిగా కుమారికి చూపించి మనం తీసుకోవాలి తర్వాత వారి చేతికి అక్షంతలు ఇచ్చి తర్వాత వారి చేతికి అక్షింతలు ఇచ్చి గాజులకి కానీ పాదాలకి కానీ నమస్కారం చేయాలి తర్వాత వారికి పసుపు కుంకుమ కలిపిన నీళ్ళల్లో కర్పూరం పెట్టి దిష్టి తీయాలి ఇలా కుమారి పూజ చేయాలండి ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ రాయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్